ఎర్ర జెండా గుండెల్లో ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా,
ముద్దాడిన వాళ్ళురా.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జూపల్లి కృష్ణారావు గారు, మంత్రి గారు.
జోహార్ కాంగ్రెస్.
లాల్ సలాం, ఇదే మా లాల్ సలాం మృత వీరులారా.
సభలో మొదటగా రాజారాం ఉపాధ్యాయులు గారు సుధా
ఉన్నటువంటి భూస్వామ్య వ్యవస్థ ధరలు 19 దాదాపుగా 30-40 సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా 80 దశకంలో ఊళ్ళో తిరగలేనటువంటి పరిస్థితి. ఆ దశలో సుధాకర్ రెడ్డి గారు అక్కడ కమ్యూనిస్ట్ పునర్నిర్మాణ మగ్దుమ్మను పునర్నిర్మాణం చేస్తున్నప్పుడు పోరాట చరిత్ర నియోజకవర్గంలో అటువంటి సుధాకర్ రెడ్డి గారి నివాళులు వల్ల చేశారు. ఆ పోరాటాల చరిత్రనే ఈ ప్రాంతంలో ఇప్పటికీ వందలాది వేలాది మంది గుండెల్లో చిరస్థాయిగా
కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని సుధాకర్ రెడ్డి గారికి నిజమైనటువంటి
కాలం 6 దశాబ్దాల పైబడి లక్ష్య సాధన కోసం ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా రాజీ పడకుండా తన నమ్మిన సిద్ధాంతం కోసం యావత్ జీవితాంతం కూడా పేదల పక్షం వహించి లక్ష్య సాధన కోసం తపన పడినటువంటి వ్యక్తి. అకంటే ముందు మాట్లాడే చెప్పేదంటే తెలుసు వారి గురించి కూడా, అందుకనే గర్వపడుతున్నాం అనుకుంటున్నాను. సరే, పార్టీలు రకరకాలు ఉండదు. సో వారు రాజకీయాలు ఉన్నప్పుడు నేను అప్పుడు ఉద్యోగంలో ఉన్నాను. వారి జీవిత చరిత్ర చూస్తే, రెండవది నేను చాలా సందర్భాల్లో కలవడం జరిగింది. పాపం వారు నాకు ఫోన్ చేయడం జరిగింది, ఇంటికి కూడా వెళ్ళి కలవడం జరిగింది, మేడం కూడా కలవడం జరిగింది. ఇప్పటిదాకా వారి ముఖంలో ఎప్పుడు కూడా కోపం అనేది చూడలే, ఎప్పుడు కూడా కోపం అనేది చూడలే. అంటే ఏది మాట్లాడినా ఒక సభ్యత, సంస్కారం, పద్ధతి, విధానం.
సమస్య పరిష్కారం కోసం తపన పడ్డ వ్యక్తి. ఏదో రోడ్డుకో ఇంకో దానికో పేరు పెట్టడం కాదు, వారి విగ్రహ స్థాపన చేయించేటువంటి ఏర్పాటు చేస్తాం కొల్లాపూర్ నియోజకవర్గంలో. వారి విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే ఒక కొల్లాపూర్ పుట్టిన పెట్టిన బిడ్డ ఒక జాతీయ పార్టీకి జాతీయ స్థాయికి ఎదిగిందంటే అది మన కొల్లాపూర్ ప్రజలందరూ కూడా గర్వకారణం. కాబట్టి ఖచ్చితంగా వారి విగ్రహావిష్కరణ చేసి ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ వేదిక ద్వారా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా వారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయడం జరుగుతుంది. నా శాఖ కూడా కల్చర్ శాఖ కాబట్టి ఆ కల్చర్ శాఖ, కల్చర్ అంటే సంస్కృతి, కల్చర్ అంటే కల్చర్ మంత్రి అంటే ఏదో ఆట పాటల మంత్రి అనుకుంటారు, డ్యాన్స్ల మంత్రి అనుకుంటారు. కల్చర్ అంటే సంస్కృతి, సంస్కృతి అంటే జీవన విధానం. ఆ జీవన విధానం అనేది ధ్వంసమైంది కాబట్టి ఈనాడు ఇన్ని అనర్థాలకు, ఇన్ని రుగ్మతలకు ప్రధాన కారణం. కాబట్టి మరి ఇటువంటి మహనీయుల యొక్క పుస్తకాలు కూడా నా శాఖ ద్వారా సురవరం సుధాకర్ రెడ్డి గారి పుస్తకాలు ప్రింట్ చేసి ప్రతి గ్రామ గ్రామ రాష్ట్రం మొత్తం కూడా పంపిణీ చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని ఈ వేదిక ద్వారా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి.